జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో అండగా ఉండే విజయసాయిరెడ్డి మీద పచ్చ మీడియా కానీ చంద్రబాబు నాయుడు టీడీపీ వాళ్ళు కానీ ఎంత ప్రచారం చేశారో చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా, ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా అండగా ఉండ అండగా ఉంటారు విజయసాయిరెడ్డి గారు అని ఊహించిన తర్వాత విజయసాయిరెడ్డిని టార్గెట్ చేశారు ఈ టీడీపీ పచ్చ మీడియా వాళ్ళు. విజయసాయిరెడ్డి మీద వ్యక్తిగత ఆరోపణలు చూసాము. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ టెన్ డేస్ అదే ప్రచారాలే చేశారు. విజయసాయిరెడ్డి గారు ఎల్లో మీడియా, విజయసాయిరెడ్డి గారి పైన ఎల్లో మీడియా, ఇదే ఎల్లో మీడియా పైన ఢిల్లీ హైకోర్టుకు కూడా వెళ్ళారు విజయసాయిరెడ్డి గారు. దీనిపైన ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఈ పచ్చ మీడియాకి షాక్ ఇచ్చింది. ఎంపీ విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన కథనాలను వెంటనే తొలగించాలంటూ A B N Andhrajyothi, Maha News, T V five, E T V, R T V digital సహా తొమ్మిది మీడియా సంస్థలకు ఢిల్లీ హైకోర్టు ఆదేశం చేసింది. ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారంలో విజయసాయిరెడ్డిపై తప్పుడు కథనాలు ప్రచారం చేసిన ఎల్లో మీడియా ఎంపీ విజయసాయిరెడ్డి పరువుకు భంగం కలిగించే విధంగా వ్యవహరించారన్న ఢిల్లీ హైకోర్టు వదంతుల ఆధారంగా తప్పుడు కథనాలు ప్రచారం చేశారు. సో విజయసాయిరెడ్డికి ఖ్యాతికి, పరువుకి, రాజకీయ భవిష్యత్తుకి భంగం కలిగించే విధంగా వీళ్ళు ప్రచారం చేసే చేసినట్టు విజయసాయిరెడ్డి తరపు లాయర్ కూడా వివరించారు. విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన కథనాలు, వీడియో వీడియోలను వెంటనే తొలగించాలంటూ కూడా పచ్చ మీడియాలకు ఢిల్లీ హైకోర్టు ఆదేశం జారీ చేసింది. ఆయనకు విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా ఉన్న కథనాలన్నింటినీ వెంటనే బ్లాక్ చేయాలంటూ కూడా ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి దీనిపైన మరి పచ్చ మీడియా ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే వీళ్ళకి ప్రజల ఏపీ ప్రజల బాగోగుల కంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు అండగా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేయడమే తెలుసు. మరి దీనిపైన క్షమాపణ చెప్పి తొలగించి బ్లాక్ చేస్తారా, లేకుంటే మరి దీన్ని ఇంకా మరి ఇంకా ఎక్కువ చేసుకుంటారా పచ్చ మీడియా చూడాలి. మరి దీనిపైన ఇంకా పచ్చ మీడియా ఎలాంటి స్పందన రాలేదు వాళ్ళ దగ్గర నుంచి. ఇదైతే ఒక షాక్ అనే చెప్పాలి వాళ్ళకి.